BODHI ప్రేక్షకులకు నమస్సులు. జూన్ 3వ ఆదివారం ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే. ఈ సందర్భంగా నాన్నకు నమస్కరిస్తూ నాన్న గురించి మన జీవన పయనంలో పొందే అనుభూతులను ఈరోజు తెలుసుకుందాం. 4 ఏళ్ల వయసులో అనుకుంటాడు మా నాన్న చాలా గ్రేట్ అని. 6 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి మా నాన్నకు అన్నీ తెలుసు అనుకుంటాడు. 12 ఏళ్లప్పుడు మా నాన్న మంచివాడే కానీ కోపం ఎక్కువ అనుకుంటాడు. 14 ఏళ్లప్పుడు నా చిన్నప్పుడు నాన్న నాతో బాగానే ఉండేవాడు అనుకుంటాడు. 16 ఏళ్లప్పుడు నాన్న ప్రతిదీ గుచ్చి గుచ్చి అడుగుతాడు. 20 ఏళ్లప్పుడు నా వల్ల కావట్లేదు, అమ్మతో ఎలా వేగుతుందో. 30 ఏళ్లప్పుడు నా కొడుకు అల్లరి భరించలేకపోతున్నా, చిన్నప్పుడు మా నాన్నకు నేను చాలా భయపడేవాడిని అనుకుంటాడు. 40 ఏళ్లప్పుడు నాన్న నన్ను చాలా క్రమశిక్షణతో పెంచాడు, నా పిల్లల్ని కూడా అలాగే పెంచుతాను. 50 ఏళ్లప్పుడు ఒక్కసారి ఆశ్చర్యమేస్తుంది, మమ్మల్ని పెంచడం కోసం నాన్న ఎంత కష్టపడ్డాడా అని. 60 ఏళ్ల వయసులో అనుకుంటాడు, నాన్న నువ్వు కోపంగా మాట్లాడుతుంటే ప్రశాంతత తెలియదనుకున్నా, కళ్ళెర చేస్తుంటే కాఠిన్య హృదయుడు అనుకున్నా, మౌనంగా నువ్వు ఉంటే మాటలే నీకు ఇష్టం లేదనుకున్నా, ఆజ్ఞలు వేస్తుంటే బానిసగా బాధపడ్డా. నాన్న నాకు ఇప్పుడే తెలుస్తుంది వీటన్నిటి వెనుక మూలసూత్రం ఒకటి ఉందని. అదే మా పైన అమిత ప్రేమని, మా బాగు కోసం భవిత కోసం ఆరాటమని. I love you నాన్న. మరొకసారి ఫాదర్స్ డే శుభాకాంక్షలతో.